దయగల ఏనుగు ఒక చిన్న పక్షి కథ ఇది. పిల్లలు, చిన్ని కథలు చెప్పనాకి స్వాగతం. ఒక అందమైన దట్టమైన అడవి ఉంది. అడవిలో రకరకాల పక్షులు, జంతువులు ఎంతో సంతోషంగా గడిపేవి. పచ్చని దట్టమైన చెట్లు, అందంగా చక్కగా పాటలు పాడే పక్షులు, స్నేహంగా ఉండే జంతువులు. ఇలాంటి అందమైన అడవిలో ఒక ఏనుగు ఉండేది. ఆ ఏనుగు పేరు గజరాజు. గజరాజు ఎంతో ధైర్యవంతుడే కాదు, ఎంతో దయ కలిగినది కూడా. ఇతరులకు ఎప్పుడూ సహాయం చేయడంలో వెనకాడేది కాదు. ఒకరోజు గజరాజుకి ఎక్కడి నుంచో చిన్న పక్షి అరుపు వినిపించింది. ఆ పక్షి ఎంతో బాధలో అరుస్తున్నట్టుగా అనిపించింది గజరాజుకి. అది నిజంగానే ఒక పక్షి గొంతు. బాధతో విలపిస్తున్న ఆ స్వరం ఒక చిన్న పక్షిది. ఆ పక్షి పిల్ల ఆకాశ మార్గాన వెళ్తూ ప్రమాదవశాత్తు కింద పడి రెక్క విరిగి అక్కడ పడిపోయింది. అడవిలో కింద పడిన పక్షి బాధతో మూలుగుతూ మెల్లగా అరవడం గజరాజుకు వినిపించింది. ఆ చిన్న పక్షి పిల్ల ఎవరైనా సహాయం చేస్తారేమో అని అటు ఇటు చూస్తూ బాధగా అరవసాగింది. బాధతో అరుస్తున్న పక్షి గొంతు మిగిలిన జంతువులకు కూడా వినిపించింది. గజరాజు పక్షి అరుపు వినిపిస్తున్న వైపు నడిచింది. గజరాజుకి అక్కడ ఒక చోట బాధతో కదలలేని స్థితిలో ఉన్న చిన్న పక్షి కనిపించింది. గజరాజు పక్షి పిల్లకి భయపడకు, నేనున్నానంటూ ధైర్యం చెప్పింది. ఈలోగా అన్ని జంతువులు, పక్షులు కూడా అక్కడ చేరుకున్నాయి. మింకి అనే కోతి పిల్లతో కలిసి గజరాజు పక్షి పిల్ల రెక్కకు కట్టు కట్టాయి. గజరాజు రకరకాల పండ్లను తీసుకొచ్చింది పక్షి పిల్లకి. దగ్గరుండి మరీ పక్షి పిల్లకి తినిపించింది గజరాజు. అన్ని జంతువులు కూడా తలా ఒక సహాయం చేశాయి పక్షికి. చక్కగా కబుర్లు చెప్పాయి, ఆనందంగా నృత్యం చేశాయి. చిన్న పక్షికి బాధ తెలియకుండా సపర్యలు చేశాయి అన్ని జంతువులు, పక్షులు. కొద్ది రోజులకే చిన్న పక్షి పిల్ల పరిపూర్ణ ఆరోగ్యంతో లేచి నిలబడింది. రెండు రెక్కలు కదుపుతూ ఆకాశంలోకి ఎగిరింది ఆనందంగా. చిన్న పక్షి పిల్ల ఎంతో సంతోషంగా అన్ని జంతువులకి, పక్షులకి తన హర్షాన్ని, కృతజ్ఞతను వ్యక్తం చేసింది. పక్షి పిల్ల స్వస్థత చేకూరి తిరిగి ఆరోగ్యంగా ఉండడంతో అన్ని జంతువులు కూడా ఆనందంగా గంతులేశాయి. గజరాజు, కోతి పిల్ల, అలాగే మిగిలిన జంతువులు కూడా ఆనందంగా ఎగరడం ప్రారంభించాయి. గజరాజు మీదకి ఎక్కింది కోతి పిల్ల. ఇలా అందరూ కూడా బాధనే కాకుండా ఆనందాన్ని కూడా పంచుకున్నాయి అక్కడ జంతువులు, పక్షులు కూడా. పిల్లలు, ఎవరికైనా ఏ ఆపద వచ్చినా కూడా మనకు తగినంత తోచిన సహాయం చేయడానికి మనం ఎప్పుడు వెనకంజ వేయకూడదు. సంతోషమే కాదు, బాధలు కూడా పంచుకోవాలి. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel. Chinni Kathalu Cheppana?